కత్తివారిపల్లె.
ఎక్కడ ఉండేది అది?
కలకడ మండలం, గంగాపురం గ్రామం నా.
నీ పేరునా?
మహబూబ్ బాషా. చూడు, ఇది వంకాయ చెట్లు. మొన్న లీటర్ వదిలినా అది ఇంకా.
ఓకే.
చూడు.
ఏమన్నా ప్రయోజనం ఉంటుందా?
ఎందుకు లేదు స్వామి, చూడు, ఇది చూడు తోట. ఈ వానలో కాపాడి నా గ్రామంలోనే ఫస్ట్ నా తోట, ఎవరిది లేదా?
ఎక్కడ మీ ఊర్లోనే మీది ఫస్ట్ ఉండేది?
అవును, అవును.
ఎన్ని క్యాన్లు వాడినావునా?
రెండు క్యాన్లు.
చిగురు బాగా వచ్చిందే?
ఇంకా ఇంకా రావాలా చిగురు. చూడు, కాయలు చూడు, కాయ షైనింగ్ మిల్ల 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 మెరుస్తా ఉంది.
ఓకే.
చూడు. ఇది మూడు కటింగ్లు అయినాయి. ఈ మూడు కటింగ్లు తోట ఇది. ఇచ్చే 2 ఎకరాలకు రెండు క్యాన్లు తెప్పించింటే.
ఓకేనా?
లీటర్లు దీనికి వేసినా.
ఓకే.
మా సైద్ బాషా అన్న ఫోన్ చేస్తానే పాపం వేసినాడు యా.
ఓకేనా? 24 అయినా వాడిండేది?
24 వాడినా, దాంట్లో ఇంకోటి కూడా వాడినా అనుకో. ఏ వర్షం పడిన ఎండ కాస్త ముందు కొడతానా, ఎందుకైతుంది చూడా.
ఓకేనా?
మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది?
2000 రూపాయలకు న్యాయం జరిగిందే లేదనా?
ఎందుకు జరగలేదు? బాగా జరిగిందనే కదా నేను పద్దెన నైట్ నా నాయుడు కూడా చెప్తే ఆసామికి.
అవునా? కాదు, ఏ విధంగా జరిగిందినా?
నా నేను ముందు ఎక్కించిన తోట కలకల కల ఉంది, ఇగుర్లు వచ్చినాయి.
ఓకేనా?
పూత చూడ, గ్రోతింగ్ ఏముందా?
ఓకేనా?
ఇంకా ఇశాఖ తప్పించుకుంటే ధన్యున్నే.
ఓకేనా, సరేనా, సరేనా, thank యూనా.
పంట లేదా?
చెప్పన్నా రైతులందరికీ.
చెప్తాను కానీ ఇది చూడు, ముదురు తోట ఇది. ఇది దీనికి దీనికి 10 దినాలు డిఫరెన్స్. ఇది కూడా చూడు, గ్రోతింగ్ ఏమొచ్చింది ఇది.
బాగుంది, బాగుందినా.
చూడు.
బాగుందినా. సరేనా.
కట్ చేసింది అన్న.
నార్మల్ కాల్ చేసుకో.